సార్ నమస్తే.
నమస్కారం.
ఎలా ఉంది సార్?
బ్రహ్మాండంగా చూశారుగా,
సార్ ఒక విషయం చెప్పండి, చిత్తూరులోనే కాదు ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే జగన్మోహన్ అనేది ఒక బ్రాండ్ అయిపోయింది, దీనికి కారణం ఏంటి?
పదమూడు శ్రమ పదమూడు సంవత్సరాల కృషి, నారా చంద్రబాబు నాయుడు గారి పైన ఉండే అభిమానం ఎలాగైతే చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు ఉందో, ఆయన పైన మాకుండే మమకారం ఈరోజు ప్రజలు మమ్మల్ని గుర్తించి ఉమ్మడి జిల్లాలోనే అత్యంత గౌరవప్రదమైన ఒక అవకాశం కల్పించినందుకు వారికి ఎప్పుడూ రుణపడి ఉంటా.
జగన్మోహన్ రెడ్డి చెప్తున్నది ఏంటంటే మేము ప్రతి ఒక్క హామీ నెరవేర్చాము, అందుకని మళ్ళీ మేము ఓట్లు అడుగుతున్నాము, మాకే ఓట్లు వేయండి అని చెప్పని అంటున్నారు. వీళ్ళు చెప్పిన హామీలన్నీ నెరవేర్చారని చెప్పి మీరు అనుకుంటున్నారు?
అదే ఒక హామీ చెప్పండి. ఆయన మద్యపాన నిషేధం అన్నాడు. నిజమే, మద్యపాన నిషేధించి సొంత బ్రాండ్ కంపెనీలు పెట్టుకొని ప్రజలనంతా తిక్కబుట్టించినాడు. ఇప్పుడు ఆ తిక్కకు భరించలేక హాస్పిటల్లో సాల లేకుండా పోయిండు చిత్తూరు డిస్టిక్లో.
ఇంకా ఇంకేం చాలా హామీలు ఇచ్చారు వాళ్ళు, సిపిఎస్ కానీ
అసలు మొదటిదే ఈ హామీని నిర్వహించలే, ఇంక మిగతా వాటి గురించి డిస్కషన్ ఎందుకు? అందరికీ ఏం చెప్పాడు? మద్యపానం నిషేధం చేస్తాను అన్నాడు. ఇరవై సంవత్సరాలకి మద్యం ఎంత తాగాలో అంత అప్పు చేసి పెట్టాడు. అంటే ప్రజలు తాగేదానికి దారులు తెరిపించిన నాయకుడు ఎవరైనా ఉండాడు అంటే, మద్యం పైన ముందుగానే అప్పు చేయొచ్చు అని కూడా నేర్పిన నాయకుడు ఎవరైనా ఉండారు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఉద్యోగస్తులు కానీ ఇంకా మిగతా మిగతా వాళ్ళు కూడా ప్రతి పథకాలు మేము ఇచ్చాము అని చెప్పారు. కానీ ఉద్యోగస్తులు చాలా వ్యతిరేకంగా ఉన్నారు, ఇది నిజమేనంటారా?
నా ఉద్దేశంలో వందేళ్ల ఉద్యోగస్తులు ఎవరైతే ఉండారో వాళ్ళందరూ చెప్పే ఒకే ఒక మాట, కనీసం నెలకన్నా జీతం వస్తుందని నెల రోజులు పని చేస్తాము, ఈరోజు ఈ సర్కారు మూడు నెలల కన్నా జీతం ఇస్తుందా లేదా అని ఎదురు చూస్తూ ఉండారు. అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు నెల నెల జీతం కోసం ఎదురు చూసే పరిస్థితి వచ్చింది అంటే ఈ రాష్ట్రం ఏ స్థితిలో ఉందనేది మీరు తెలుసుకోవాలి.
గత సంవత్సరం కూడా ఇక్కడ టీడీపీ ఉంది, అంతకుముందు కూడా టీడీపీ విన్ కాలేదు. ఇప్పుడు మీరు కానీ టీడీపీ నుంచి విన్ అయితే చిత్తూరు ప్రజలకి ఏం హామీ ఇవ్వగలుగుతారు?
ముందు త్రాగునీరు అంటే ప్రతి ఒక్కరి ఇంటికి వెళితే భోజనం పెట్టినా పెట్టకపోయినా ముందు తాగడానికి నీళ్ళు ఇయ్యి అంటారు. అలా మనం ఏం చేస్తామో చేయలేదు తెలియదు, కానీ చిత్తూరు ప్రజలకి ముందు దాహం తీరిస్తే అంతకంటే గొప్పది లేదంటూ డోర్ టు డోర్ పోయినప్పుడు ప్రజలు కోరుకుంటూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది. అంటే నీటిపైన ఎంత సమస్య ఉంది. మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డెబ్బై శాతం అడవిపల్లి రిజర్వాయర్ నుండి పైపులు వేసుకొని వచ్చిన చరిత్ర మా తెలుగుదేశం పార్టీ నాయకులది, అధికారులది. ఈరోజు ఐదు సంవత్సరాలైతే ఆ ముప్పై శాతం పూర్తి చేయలేని ఈ ప్రభుత్వం ఒక ప్రభుత్వమా అని అడుగుతున్నా.
యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారు. అప్పుడు చాలా ఆంధ్రప్రదేశ్ మొత్తం అట్టడిగిపోయింది. మీరు కూడా ఇక్కడ చాలా ర్యాలీలు చేశారు. తర్వాత ఎన్నో కేసులు అవన్నీ తీసుకున్న తర్వాత ఇదైంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బయట వచ్చిన తర్వాత కూడా నెక్స్ట్ మళ్ళీ కూడా కేసులు పెట్టాలని చెప్పి సతాయించారు. దీన్ని ఎలా చూస్తారు?
అంటే అమెరికాని పరిపాలించిన అబ్రహం లింకన్ని కూడా జైల్లో పెట్టారు. అంత మాత్రాన ఆయన తప్పు చేశాడని కాదు, ప్రజల హక్కును కోరినాడు కాబట్టి జైల్లో పెట్టారు. ఇక్కడ మా అధినాయకుడు కూడా ప్రజల కోసం అనేక పథకాలు తెచ్చి రాష్ట్రానికి ఎంతో చేశాడు కాబట్టి ఆయన జైలుకి ఎప్పుడూ పోలేదు కాబట్టి జైల్లో పెట్టి కానీ నా కక్ష తీర్చుకోవాలనే విధంగా ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైలుకు పోయిన చరిత్ర ప్రజలకు తెలుసు కాబట్టి నేను కాదు ఆయన కూడా జైలుకు పో పోయాడు అని ఒకే ఒక మాట చెప్పడం కోసం బలవంతంగా ఆయన్ని జైల్లో పెట్టారు. బట్ ఆయన జైల్లో ఉన్నా కూడా ప్రజలకు ఏం చేయాలని ఆలోచించిన నిష్కలంశం లేని మనిషి కాబట్టి ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
ఫైనల్గా చెప్పండి సార్, వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చిత్తూరులో కానీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ టీడీపీ కార్యకర్తలు చాలా ఇబ్బంది పెట్టి కేసులు అన్నీ చేశారు. మీరు కానీ వస్తే వీళ్ళ కేసుల గురించి కానీ వీళ్ళు కానీ చంద్రబాబు నాయుడు దగ్గర ప్రస్తావించి అవి ఎప్పి ఎత్తించడం జరుగుతుందా?
ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి, అవి కేసులే కావు. మా నాయకుల్ని భయపెట్టి బెదిరించి అణగదీయాలని చూశారు. తెలుగుదేశం పార్టీ పెట్టింది నందమూరి తారక రామారావు గారు, ఆయన తర్వాత అల్లుడైన నారా చంద్రబాబు నాయుడు గారు సమర్థంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాడు. మా పార్టీ నాయకులు బలవంతులు, ఆ బలవంతుల్ని ఏమీ చేయలేక పోలీసుల్ని పెట్టుకొని ఏవో చెత్త కేసులు పెట్టారు. మా ప్రభుత్వం రాగానే మా ముఖ్యమంత్రి మా నియోజకవర్గం అని కాదు, ఆ జిల్లా అని కాదు, టోటల్గా ఏవైతే అక్రమ కేసులు పెట్టున్నారో తెలుగుదేశం పార్టీ నాయకుల పైన ఒకేసారి తీసేయబడుతుంది.
ఎన్ని వేల మెజార్టీతో గెలవబోతున్నారు చిత్తూరులో?
ప్రజల ఆశీర్వాదం, వాళ్ళు ఎంత మెజారిటీ ఇస్తే దానికి ఎప్పుడూ రుణపడి ఉంటాను.
Thank you sir.
Thank you so much.